నామములో మీ అందరికీ శుభములండి. మరొక ఉదయకాలం చూడగలుగుతూ ఉన్నాం. ఈ యొక్క శనివారం రోజు ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాం. మందిరములోకి వచ్చి ఈ స్వరము చాలామంది వింటూ ఉన్నారు. దేవుని యొక్క మాటలు వినటము చాలామందికి అలవాటైంది. దేవుడు మాటలు వినటం అలవాటైతే ఆ జీవితము సార్థకమైనట్టే. దేవుడి మాటలు వినటం అర్థమవ్వాలి. దేవుణ్ణి ఘనపరచటం రావాలి. దేవుణ్ణి ఘనపరిచే వారిని దేవుడు ఘనపరుస్తాడు. దేవుణ్ణి ఘనపరచటం నేర్చుకోవాలి మనిషి. దేవుడున్నాడు అని నమ్మేవారు దేవుణ్ణి పొగడాలి, దేవుణ్ణి ఘనపరచాలి. ఆయన చేసిన పనులు, ఆయన చేసిన ఈ సృష్టి మనం జ్ఞాపకం చేసుకొని ఇంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధించకపోతే ఎట్లా అని అనుకోవాలి. దేవుని స్తుతించాలి. ఒక భక్తుడు ఇలా రాస్తూ ఉన్నాడు. 99వ కీర్తన 5వ మాట చదువుతూ ఉన్నాను, వింటూ ఉన్నారు మీరు. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠం ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు అని భక్తుడు చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు. ఈరోజు మనుషులు దేవుణ్ణి పొగడట్లేదు, మనుషులను పొగుడుతూ ఉన్నారు. దేవుడి సన్నిధికి రావటానికి ఇష్టపడట్లేదు, మనుషుల దగ్గర ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. దేవుడు మాటలు వినడానికి ఇష్టపడట్లేదు, మనుషులు మాటలు వినడానికి ఇష్టపడుతున్నారు. దేవుడిని ఏదో సరదాగా, ఏదో కాలక్షేపంగా ఒక సెకండ్ ఎలా నమస్కరించి వెళ్ళిపోతూ ఉన్నాం. అది దేవుణ్ణి ఘనపరిచినట్టు కాదు. దేవుణ్ణి ఘనపరిచే విధానం భక్తుడు అంటాడు. 1వ దినవృత్తాంతాల గ్రంథం 28వ అధ్యాయం 2వ మాటను చదువుతూ ఉన్నాను. మీరు గమనించండి, దేవుని మాటలు వింటూ ఉన్నారు. అప్పుడు రాజైన దావీదు లేచి నిలవబడి ఇలాగూ సెలవిస్తూ ఉన్నాడు. నా సహోదరులారా, నా జనులారా, నా మాట ఆలకించండి.
యెహోవా నిబంధన మందసమునకును మన దేవుని పాదపీఠమునకును విశ్రమస్థానముగా ఉండుటకు ఒక మందిరము కట్టించవలనని నా హృదయమునందు నిశ్చయము చేసుకుని సమస్తమును సిద్ధపరిచితిని అని అక్కడ రాసింది. ఇక్కడ భక్తుడైన ఈ దావీదు ఒక రాజుగారు దేవుణ్ణి ఘనపరచాలని ఇష్టపడుతున్నాడు. ఎలా? ఒక మందిరాన్ని కడతాను, దాని కొరకు అన్ని సమకూర్చుకున్నాను. ప్రజలారా వినండి, దేవుణ్ణి ఇలా ఘనపరచుదాం, దేవుడు మందిరంలోకి వద్దాం, దేవుడు మందిరాన్ని కట్టుకుందాం, దేవుణ్ణి ఆరాధన చేద్దాం అని ఇక్కడ దావీదు రాజుగారు తెలియచేస్తున్నారు. దేవుణ్ణి ఘనపరచటంలో మనం అన్ని ఇచ్చి కూడా ఘనపరచవచ్చు. మనుషులకి ఏవేవో ఇచ్చేస్తాం, మనుషులకి ఏవేవో చేసేస్తాం, మనుషులకి ఏదో లాభకరంగా ఉంటుందని చేస్తాం. అది ఇంట్లో వాళ్ళకైనా, వీధిలో వాళ్ళకైనా, బయట వాళ్ళకైనా. కానీ దేవుడికి మనం ఏమి చేయాలి అంటే దేవుని ఘనపరచాలి. భక్తుడైన మరొక ప్రవక్త అంటాడు, హోషేయ ప్రవక్త తన 11వ అధ్యాయం 7వ వచనంలో ఏమని రాస్తాడంటే, దేవుడి గురించి దేవుడు చెప్పినట్టుగా, దేవుడు అన్నట్టుగా మాట్లాడతాడు. నన్ను విసర్జించవలనని నా జనులు తీర్మానం చేసుకుని ఉన్నారు, మహోన్నతుని తట్టు చూడవలనని ప్రవక్తలు పిలిచినను చూచుటకు ఎవడను యత్నం చేయట్లేదు. రండి దేవుని గణపరచుదామని ప్రవక్తలు పిలిచినా రావట్లేదు, సామాన్య ప్రజలు పిలిచినా రావట్లేదు. ఆయన గొప్ప దేవుడు, ఆయన పరిశుద్ధ దేవుడు, ఆయన నామము ఘనమైనది, ఘనపరచుదామంటే ముఖము చాటేస్తూ ఉన్నారు అని హోషేయ తన యొక్క ఆలోచనను తన గ్రంథంలో రాసిపెట్టినాడు. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు అన్నట్టుగా హోషేయ చెప్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది ఆ మాదిరిగానే ఉన్నారు, ఆ మాదిరిగానే ఆలోచన చేస్తూ ఉన్నారు. ముఖము సాటేస్తున్నారు దేవుడి పనికి, ముఖము సాటేస్తున్నారు దేవుడి సన్నిధికి రావటానికి, ముఖము సాటేస్తున్నారు దేవుడికి ఏదైనా చేయటానికి. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని గణపరచండి, ఆయన మన సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు సకల సృష్టిని సృష్టించి నిన్ను చక్కటి మార్గంలో నడిపిస్తున్న దేవుణ్ణి ఆరాధించి గణపరచటం మంచిది. భక్తుడైన దావీదు అంటాడు, కీర్తనాకారుడు కీర్తనలో రాస్తూ తన గానము చేస్తూ 21వ కీర్తన 13వ వచనం ఇలా ఉన్నది.
యెహోవా, నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకొనుము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించుదము అంటాడు. ఇక్కడ భక్తుడు, ఈ నిజమైన భక్తుడు ఏమనంటూ ఉన్నాడంటే, దేవుడా, నేనేం చేస్తామంటే మా పాటల ద్వారా నిన్ను ఘనపరుస్తాం, నీ పరాక్రమమును కీర్తించుతాం, నిన్ను ఘనపరుస్తాం. నీ పరాక్రమము, నీవు మానవ జాతికి ఇచ్చినటువంటి గొప్ప సృష్టి ఎంత గొప్పది అని తన యొక్క మనసులో తలంచుకొని ఆయన బలాన్ని, దేవుడు బలాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు బలము అత్యున్నతమైనది కదూ, మానవ అతీతమైనది దేవుడు బలం. ఆ మానవ అతీతమైన బలాన్ని మనము ఘనపరచాలి. మనం ఏమి చేయగలం? భూమి ఆయన పాదపీఠం, ఆకాశం ఆయన సింహాసనం. కనీసం ఆయన మన యొక్క హృదయముతోటైనా ఆయన స్తుతించకపోతే అది మంచిది కాదు కదూ. హృదయముతోనైనా మనము ఆయన ఆరాధించాలి, ఆయన స్తుతించాలి. ప్రియులారా, 66వ యెషయా గ్రంథంలో అంటాడు కదా, 1వ వచనంలో, యెహోవా ఎలాగూ ఆజ్ఞించుచున్నాడు, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, మీరు నా నిమిత్తము కట్టను ఉద్దేశించి ఇల్లు ఏపాటిది? నాకు విశ్రమస్థానముగా మీరు కట్టను ఉద్దేశించినది ఏపాటిది అంటాడు. అవును, నిజమే. ఆయనే ఆకాశమంత సింహాసనం ఉన్నది, ఆకాశాన్ని అందినంత సింహాసనం ఉన్నది. భూమి ఆయన పాదపీఠం. భూమి మీద అడుగేసి ఆకాశానికి అంటుకుంటుంది తన తల. జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అంతటి గొప్ప దేవుడైన, అంతటి పెద్ద దేవుడైన, అంతటి స్థలాన్ని ఆక్రమించుకున్నవాడు అనగా భూమి నిండా ఆయనే ఉన్నాడు. ఆకాశమును అంటినంతగా ఆయన కూర్చున్నాడు. అంత గొప్ప దేవుని మనము ఆరాధిస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఆయన విషయములో ఎక్కడ బలహీనపడకూడదు. అదే దావీదు అంటాడు 34వ కీర్తన 3వ మాట, నాతో కూడి యెహోవాను ఘనపరచుడి. రాజు అంటూ ఉన్నాడు, రాజు అంటున్నారు, ప్రజలతో పిలుస్తున్నారు, ప్రజలారా నాతో కూడి రండి. రాజు పిలుపునిస్తూ ఉన్నాడు.
రాజు పిలుపునిస్తున్నాడు, రండి నాతో కూడా దేవుణ్ణి ఘనపరచుదాం, మనం ఏకముగా కూడదాం, మనకు మతాలొద్దు, మనకు కులాలొద్దు, కొట్టుకోవద్దు, చంపుకోవద్దు, ఒకరిని ఒకరు గౌరవించుకుని దేవుని ఘనపరచుదాం, ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేద్దాము రండి. డినామినేషన్లు మనకెందుకు, వర్గభేదాలు మనకెందుకు, వాళ్ళు గొప్పోళ్ళు వీళ్ళు గొప్పోళ్ళు, వాళ్ళు చిన్నోళ్ళు వీళ్ళు చిన్నోళ్ళు అని ఎందుకు మనం అనుకోవటం? రండి ఏకముగా కూడి ఆయనగా నామాన్ని ఘనపరచుదామంటాడు. ఈరోజు మనము కూడా అందరినీ ఈ విధంగానే పిలుస్తున్నాం, దేవుని ఘనపరచుదాం రండి. ఆయన నామము భయంకరమైన నామము, ఆయన గొప్ప నామమును హెచ్చిద్దాం. ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా ఆయన్ని ఘనపరచుదాం. ఆయన పూర్వము నుండి చేసిన కార్యాలను జ్ఞాపకం చేద్దాం. ఆ సృష్టికర్తతో మమేకమవుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిడిలో దీవించునుగాక. రేపు ఆదివారం అండి, అందరూ కూడా మందిరానికి రండి, ఏ ఒక్కరు కూడా మిస్ కావద్దు. దేవుడి మందిరములో దేవుని యొక్క శక్తి ఉంటుంది. నమ్మకమైన వారు ఆయన సన్నిధికి వస్తారు, నమ్మకమైన వారు ఆయన ఆరాధిస్తారు, యథార్థవంతులు ఆయన నామాన్ని ఘనపరుస్తారు. రేపు ఆదివారం ఉదయాన్నే 7 గంటలకు ఒక ఆరాధన ఉంటుంది, 9:30కు రెండవ ఆరాధన ఉంటుంది. మూడవ ఆరాధన విజయనగరం దగ్గర దాకమర్రి, అది సాయంత్రం 6:30 గంటలకు ఉంటుంది. అలాగే విజయవాడలో పాత రాజరాజేశ్వరిపేటలో ఉదయాన్నే 7 గంటల నుంచి 9:30 వరకు ఆరాధన ఉంటుంది. దయచేసి ఈ పరిచర్యలో మీరును భాగస్థులు కండి. దేవుడి కృప మీకు మీ కుటుంబాలకు తోడైండునుగాక. ఆమేన్.